Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, mudragada padmanabham అంటే మొన్నటి వరకు ఆయన వైసీపీలో చేరుతారు అన్న వార్తలు వచ్చాయి. అంటే జగన్ గారు తనకు తన కొడుక్కి సీట్ కన్ఫర్మ్ చేసి ఉంచారు, అందుకే వైసీపీలో చేరుతున్నారు అన్న వార్తలు అయితే వినిపించాయి. సో ఇప్పుడు ఆయన సడన్గా janasena వైపు చూస్తున్నారు, Pawan Kalyan గారితో మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. మరి ఏంటి సార్, janasena పార్టీలో చేరబోతున్నారంటారా?
బేసిక్గా ఏంటంటే mudragada padmanabham ఆయనకు ఒక్కడికే అయితే వైసీపీ సీట్ ఇచ్చిండేది. కానీ వాళ్ళ ఫ్యామిలీలో ఆయన వాళ్ళ చిన్న కొడుకు గిరిబాబు, వాళ్ళ భార్య ముగ్గురికి సీట్లు అడిగినట్టుగా తెలుస్తుంది. ఒక ఎంపీ, 2 ఎమ్మెల్యే టికెట్లు. అంత ప్రొవైడ్ చేసే పరిస్థితి వైసీపీలో లేదు. మనం వైసీపీలో చూస్తున్నాం, ఉన్న వాళ్ళకే ఇక్కడ సీట్ చిరిగిపోతుంది.
అవును.
సో ఇప్పుడు కొత్తగా వస్తున్న వాళ్ళకి ముగ్గురికి ఇవ్వాలంటే కష్టంగా ఉంది. అందుకని వీళ్ళు తేల్చట్లేదు. దాంతో ముద్రగడకి హీట్ ఎక్కిపోతుంది. ఎందుకంటే ఆయన 2009 నుంచి ఖాళీగా ఉన్నాడు. సో 2014లో పోరాటాలు చేశాడు రిజర్వేషన్కి సంబంధించి, కాపు రిజర్వేషన్. అప్పుడు తెలుగుదేశం వాళ్ళు చంద్రబాబు సీరియస్గా తీసుకొని ఆయన కేసులు పెట్టడం, హౌస్ అరెస్టులు చేయడం, ఇంటి ఆడవాళ్ళని తిట్టారని ఇవన్నీ వచ్చాయి. అంటే ఆయన ఇప్పటి వరకు తెలుగుదేశాన్ని తిట్టినట్టుగా ఎవరిని తిట్టలా, అలా తిట్టుకుంటున్నాడు. ఆ తర్వాత కూడా Pawan Kalyan కి వ్యతిరేకంగా కూడా ఆయన లెటర్లు కూడా రాశాడు డైరెక్ట్గా Pawan Kalyan కి. సో ఇప్పుడు ఇంకా ఆయన గత్యంతరం లేక మళ్ళీ యూటర్న్ తీసుకొని మళ్ళీ janasena వైపే వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. దాని బదులు ఆయన ఇండిపెండెంట్గా నిలబడవచ్చు, కానీ ఆయన కాన్ఫిడెన్స్ ఉన్నట్టు కనబడలేదు. ఎందుకంటే మొత్తంగా ఇవాళ సమీకరణాలు మారిపోయినాయి. ఇవాళ జనరేషన్ ఆయన ఒక రకమైన old generation politician, so Kapu నాయకుడు. కానీ ఇవాల్టి పరిస్థితుల్లో పార్టీ అండలేకుండా ఇండిపెండెంట్గా గెలిచే పరిస్థితి లేదని ఆయనకి తెలుసు. నిజానికి ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని అన్నారు. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే వారసుల సమస్య. చాలామందికి ఇవాళ ఉండే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు రిటైర్డ్ అయిపోవాలని కోరుకోరు, కానీ వీళ్ళు యాక్టివ్గా ఉన్నప్పుడే వారసులు రావాలి. సో అది తెలుగుదేశంలో కూడా ఆ ప్రాబ్లం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ అయ్యన్న పాత్రుడు వాళ్ళ కొడుక్కి కావాలి, నాకు కావాలంటున్నాడు. అది ఇద్దరికి ఇచ్చే పరిస్థితి చంద్రబాబుకి లేదు. అలాగా చాలామంది వారసుల్ని పైకి తీసుకురావాలి, ఇంట్రడ్యూస్ చేయాలి, వాళ్ళు ఉండాలి. కానీ వైసీపీలో ఫర్ ఎగ్జాంపుల్ భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నాడు. ఆయనకి ఆయన వారసుని ఇప్పుడు ఎమ్మెల్యేకి ఇస్తున్నారు. ఆయనకి ఇంకా ఎమ్మెల్యేగా ఇచ్చే పరిస్థితి లేదు, అందుకని ఆయన టీటీడీ తీసుకున్నారు. అట్లాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయనకి ఎమ్మెల్యేగా ఆయన విత్డ్రా చేసుకుని కొడుకు మోహిత్ రెడ్డికి ఇచ్చారు. ఆయన్ని వేరే రకంగా జగన్ ఉపయోగించుకున్నాడు. అలాగే ఏమవుతుందంటే కొడుకులు ఉండాలి, కూతుర్లు ఉండాలి, లేకపోతే భార్యలు ఉండాలి, మేము కూడా ఉండాలి అంటే ఏమవుతుందంటే కుటుంబం కుటుంబం రాజకీయాల్లో ఉండాలి, ఒకే పార్టీ వాళ్ళని చేయాలంటే అందరూ కూడా వస్తారు. రేపొద్దున ఇది ఒక బ్యాడ్ ప్రెసిడెంట్ అంటారు. అంటే ఒక ఫ్యామిలీకి ఇస్తే అనేక రాజకీయ ఫ్యామిలీలు ఉంటాయి, వాళ్ళ వారసులు ఉంటారు. సో ఇది ప్రాబ్లం. ఇక్కడ ఇప్పుడు జగన్కి ఉండే ప్రాబ్లం ఏంటంటే కాపులు కంప్లీట్గా కన్సోలిడేట్ అయ్యి janasena వైపు వెళ్ళి janasena ఓట్లన్నీ కూడా తెలుగుదేశానికి ట్రాన్స్ఫర్ అయితే జగన్కి ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే మనం చూస్తున్నప్పుడు రకరకాల ఆంధ్రప్రదేశ్లో కులాల వారీగా పార్టీలు ఉండిపోయినాయి. కమ్మ కులం తెలుగుదేశం, రెడ్డి వైసీపీ, కాపులేమో మన janasena. అయితే దీంట్లో ఈ మూడు కులాలు కాకుండా ఇతర కులాలు ప్రధానంగా ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు వీళ్ళు ప్రధానంగా తెలుగుదేశంతో మన వైసీపీతో ఉన్నారు. ఎస్సీలలో కూడా మాల సామాజిక వర్గం ప్రధానంగా వైసీపీతో ఉంది. ఇటు బీసీలు ట్రెడిషనల్గా తెలుగుదేశంతో ఉన్నారు. గతం 2019లో జగన్ చేసిన కొన్ని ప్రయోగాల వల్ల బీసీలు కొంతవరకు జగన్ వైపు వచ్చారు. అట్ the same time కాపులు కూడా వచ్చారు. కాపులు ఏంటంటే ఇప్పటి వరకు కంప్లీట్గా ఒక రెడ్డి ఒక కమ్మలాగా కాపులు ఒక పార్టీతో కంప్లీట్గా అసోసియేట్ అయ్యి లేరు. వాళ్ళు చీలికలు ఉన్నాయి కాపుల్లో. సో ఈ చీలికలను ఉపయోగించుకొని 2019లో కాపుల ఓట్లు మ్యాక్సిమం పొందగలిగాడు జగన్. ఇప్పుడు Pawan Kalyan ఒక ఛాలెంజ్ విసురుతున్నాడు జగన్కి. అదేంటంటే కాపుల్ని Pawan Kalyan కన్సోలిడేట్ చేసే పరిస్థితి కనబడుతుంది. ఈ పరిస్థితిలో జగన్ ఏం చేస్తున్నాడంటే ఆల్టర్నేటివ్ కాపు నాయకులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళని తీసుకురావడం, రెండవది కాపులు బలంగా ఉన్న చోట బీసీలకి టికెట్లు ఇవ్వడం, ఆ రకంగా బీసీలని మొబిలైజ్ చేయడం అన్న ఒక టాక్టిక్స్ జగన్ ఫాలో అవుతున్నట్టుగా మనకు కనబడుతుంది. ఈ క్రమంలోనే జగన్ ఇటు ముద్రగడని, వంగవీటి రాధాని, తర్వాత మొన్న వెళ్ళిపోయిన రాయుడు, అంబటి రాయుడిని, ఇలాంటి కాపు నాయకుల్ని తీసుకొద్దాం అనుకున్నాడు. అదేమో అంబటి రాయుడిది బెడిసికొట్టి అతను వెళ్ళాడు, జనసేనలోకి వెళ్ళాడు. ఇటు ఇప్పుడు ముద్రగడది కూడా బెడిసి కొట్టింది. సో మరి ముద్రగడకి ఈ మూడు నియోజకవర్గాలు janasena కేటాయిస్తుందా అనేది కూడా ఒక సమస్య. ఇప్పుడైతే హామీ లేకుండా వెళ్ళాడు కదా ఆయన, ఇక్కడ హామీ లేదు కాబట్టి ఆయన వెళ్తున్నాడు. అందుకనే ఆయన ఇటు బోలిశెట్టి సత్యనారాయణ కలిశాడు janasena నుంచి, ఇటు తెలుగుదేశం నుంచి జ్యోతుల నెహ్రూ కలిశాడు. యాక్చువల్గా ఆయన తెలుగుదేశానికి వద్దాం అనుకున్నట్టుగా తెలుస్తుంది. కానీ తెలుగుదేశంలో ఆయనకి ప్రాబ్లం ఏంటంటే తెలుగుదేశంలో కూడా 3 సీట్లు ఆఫర్ చేసే పరిస్థితి లేదు ఒకటి. రెండోది, తెలుగుదేశంలో మొన్నటి వరకు బీభత్సంగా తెలుగుదేశాన్ని తిట్టి అనేక లేఖలు చంద్రబాబుకు రాసి ఇప్పుడు తెలుగుదేశంలో ఎందుకు చేరావంటే ఏం చెప్పుకోవాలి ఆయన జనాలకి? కనీసం జనసేన అయితే ఈయన కాపులకి Pawan Kalyan చేస్తాడని నేను నమ్ముతున్నానని ఏదో మాటలు చెప్పి వెళ్ళొచ్చు. తెలుగుదేశంతో అది కష్టం. సో అందుకని ఆయన తెలుగుదేశం వద్దు, ఎట్లాగూ తెలుగుదేశం మిత్రపక్షమే కదా జనసేన అని జనసేనలోకి వెళ్తున్నట్టు కనబడుతుంది. మరి ఇప్పుడు Pawan Kalyan కి ఇచ్చేదే 25, 20 ఇస్తే అందులో వీళ్ళకి ఈ ఫ్యామిలీకి 3 ఇస్తే మిగతా ఫ్యామిలీలు కూడా డిమాండ్ చేస్తాయి కదా అనేది ఒక వెర్షను. మరి ఏం చేస్తాడో చూడాలి. ఇప్పటికైతే ఆయన తోట త్రిమూర్తులు వస్తే కూడా వైసీపీ నుంచి వద్దని చెప్పేస్తాడు క్లియర్గా. వైసీపీ నుంచి ఎవరిని కలవడానికి ఇష్టపడట్లేదని, అంటే వైసీపీలో చేరడం అయితే నో చెప్పేశాడు. ఇటు తెలుగుదేశం నో అయిపోయింది. ఇంకొన్నది ఆల్టర్నేటివ్ ఆయనకి జనసేనే. అందుకని జనసేన బొలిశెట్టి సత్యనారాయణతో మాట్లాడి తన ప్రపోజల్ పెట్టినట్టు తెలుస్తుంది. ఈవెన్ వాళ్ళ కొడుకు గిరిబాబు కూడా మీడియాతో మాట్లాడుతూ వైసీపీలోకి మేము పోవట్లేదు, నేను పోటీ అయితే చేస్తున్నాను ఈసారి, మా నాన్న చేస్తున్నాడు అని చెప్పాడు. వాళ్ళ భార్య గురించి అయితే అతను చెప్పలేదు. అతను ఇప్పుడు ఒకటి కాకినాడ, పత్తిపాడు, పుట్టాపురం ఈ మూడిట్లో ఏదో ఒక దాంట్లో ఆయన నిలబడాలని, ముద్రగడ నిలబడాలని ఆలోచిస్తున్నట్టు తెలిసింది. అవి కాకుండా నెల్లూరు ఒక స్థానం అడుగుతున్నట్టుగా కూడా చెప్తున్నారు. కుమారుడికి గోదావరి డిస్టిక్లో ఒక స్థానం కావాలని డిమాండ్ చేస్తున్నట్టుగా చెప్తున్నారు. అంటే ఆయన కొడుకు కోడల్ని కూడా రాజకీయాల్లోకి తీసుకురావాలి, ఇటు ఆయన వెనకబడిపోకుండా ఆయన ఉండాలి, ఇది ఆయనకుండే ప్లాను. సో ఇవి ఎప్పుడైతే జరిగిందో ఖచ్చితంగా ఆయన క్రెడిబిలిటీ అయితే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మొన్నటి వరకు తెలుగుదేశాన్ని విమర్శించి జనసేనను విమర్శించి సడన్గా వెళ్ళడం అయితే క్రెడిబుల్. మామూలుగా రాజకీయ నాయకులు అందరూ ఇదే పని చేస్తున్నారు. మొన్నటి వరకేమో కేశినేని నాని ఇటుండి అటుపోయాడు, ఇప్పుడు అటు నుంచి ఇటు వచ్చేవాళ్ళు బోల్డ్ మంది వస్తున్నారు వైసీపీ నుంచి. ఓపెన్గానే ఒక పార్టీని విమర్శించడం, పార్టీలు కూడా ఎలా ఉన్నాయంటే మనతో ఉన్నంతకాలం ఇతను గొప్పోడు, అటు పోగానే ఇతని మీద ఇది నిన్న కూడా నేను చెప్పాను ఎగ్జాంపుల్స్. సో ఇటువంటి ఒక కాంటెక్స్ట్లో మిగతా నాయకులకైతే అది ఓకే, వాళ్ళ రెగ్యులర్ రాజకీయ నాయకులు ఎలాగా ఉంటారు. కానీ ఈయనకేందంటే ఒక రకమైన క్రెడిబిలిటీ ఉంది, కొంత కాజ్ కోసం నిలబడతాడు, ముఖ్యంగా కాపుల సమస్యల కోసం నిలబడతాడని. ఇప్పుడు క్లియర్గా వైసీపీలో వీళ్ళు అడిగిన 3 సీట్లు ఇవ్వలేదు కాబట్టి జనసేనకి వెళ్తున్నాడు అనేది క్లియర్గా జనాలకు తెలిసిపోతుంది. ఈయనకి కూడా క్రెడిబిలిటీ పోతుంది. కొంతమంది సింపతి కూడా చూపిస్తున్నారు, పాపం 2009 నుంచి ఖాళీగా ఉన్నాడు కదా పోనీలేని. పోనీలంటే ముగ్గురికి మరి నువ్వు పోరాడింది కాపులకైతే నీ ఫ్యామిలీ కోసం నువ్వు పోరాడుతున్నావు ఇప్పుడు అనేది బయటకు వస్తుంది.
ఆ రకంగా ఆయనకి కొంత క్రెడిబిలిటీ దెబ్బతినే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఈయన ఇప్పుడు వెళ్ళి వైసీపీని విమర్శిస్తూ ఇటు తెలుగుదేశాన్ని జనసేనని పొగుడుతూ వెళ్ళాలి రేపు పొద్దున జనంలోకి. వెళ్ళినప్పుడు ఈయనవే వీడియోలు, ఈయనే లెటర్లు వీళ్ళు వైసీపీ వాళ్ళు బయటికి తీసుకొస్తారు. నిన్నటి వరకు ఈయనేం మాట్లాడాలని ఈయన క్రెడిబిలిటీని దెబ్బతీసే కార్యక్రమం వాళ్ళు చేస్తారు. వాళ్ళు కూడా అక్కడున్న కాపు నాయకులే చేస్తారు ముద్రగడకి వ్యతిరేకంగా. మరి ఏం జరుగుతుంది అనేది మనం చూడాలి.
Okay sir, thank you so much.
Thank you.